22వ వచనం. మరియు నా కలలో నేను చూడగా పుష్టిగల 7 మంచి వెన్నులు ఒక్క దంటున పుట్టెను. మరియు తూర్పు గాలి చేత చెడిపోయి ఎండిన 7 పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను. ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులని మింగివేసెను. ఈ కలను జ్ఞానులకు నేను తెలియచెప్పి తిని, కానీ దాని భావమును తెలుపగలవాడెవడును లేరని అతనితో చెప్పెను. అందుకు యోసేపు అంటున్నాడు, ఫరో కనిన కల ఒకటే, ఒకటే కల అంటే రెండు కలలు అనుకుంటున్నాడు. కల ఒకటే, కల ఒకటే అంటే 7 బక్క చిక్కినటువంటి ఆవులు, 7 బలిసినటువంటి ఆవులు తిన్నాయి కదా. 7 పీల వెన్నులు బలిసినటువంటి బలమైనటువంటి వెన్నుల్ని మింగేసింది కదా. అంటే రెండు కూడా ఒకటే కల. 7 7 ఏంటా 7 7? 7 బలిసినటువంటి ఆవులేంటి, 7 బలిసినటువంటి బలమైనటువంటి వెన్నులు ఏంటంటే అక్కడ కింద చెప్తున్నాడు, దయచేసి జాగ్రత్తగా చదవండి. ఆ 7 మంచి ఆవులు 7 సంవత్సరములు, ఆ 7 మంచి వెన్నులు 7 సంవత్సరములు. కల ఒకటే. వాటి తరువాత చిక్కిపోయిన వికారమైన పైకి వచ్చిన 7 ఆవులు 7 సంవత్సరములు, తూర్పు గాలి చేత చెడిపోయిన 7 పీల వెన్నులు కరువు గల 7 సంవత్సరములు. పీల ఎన్నులు 7 కరువు కలిగిన సంవత్సరాలట. అంటే 7 బక్క చిక్కిన ఆవులు కూడా 7 సంవత్సరాలు కలిగిన కరువులే. అయితే ఎప్పుడు వస్తుంది కరువు? ఎప్పుడు వచ్చింది? దేని తర్వాత వచ్చింది? 7 బలిసినటువంటి ఆవుల తర్వాత, 7 బలమైనటువంటి వెన్నుల తర్వాత శ్రమ వస్తాయి, కరువు వస్తుంది. కరువు వస్తుంది అంటే దాని అర్థం ఏంటి తెలుసా? 7 సంవత్సరాల పాటు మీ దేశంలో విస్తారమైన పంట పండుద్ది. అయితే చెప్తున్నా, ఈ 7 సంవత్సరాల పంట, ఈ 7 సంవత్సరాల పంట రాబోయే 7 సంవత్సరాల కరువు కాలానికి సరిపడేంత పంట దేవుడు మనకివ్వబోతున్నాడు. చెప్పండి గట్టిగా హల్లెలూయా అని దాని అర్థం. అప్పుడు ఫరోకి అంటారు చూడండి, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దంట. బ్లాక్ అయిపోయి ఏం చేశాడంట? అయ్యా నువ్వు సామాన్యుడు కాదు, ఇదిగో చదవండి ఆ మాటను కూడా చూద్దాం.
37వ వచనం. ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూసి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో అంటున్నాడు చూడండి, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచును గనుక నీ వలె వివేక జ్ఞానము గలవాడెవడు లేడు. నీవు నా ఇంటికి అధికారివై, నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయములో మాత్రమే, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందును అని యోసేపుతో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఫరో అంటున్నాడు చూడు, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను అని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతన్ని ఎక్కించెను. ఏమండో, ఏ స్థితి యోసేపుది? ఏ స్థితి? ఫస్ట్ ఏ స్థితిలో ఉండాడో? 37వ అధ్యాయం చదవలేదా మనం? తీసుకెళ్ళి ఎక్కడ పడేశారు అన్నాను? గుంటలో పడేశారు. ఆ గుంటలో నుంచి తీసి ఏం చేశారు? అమ్మారు. అమ్మిన తర్వాత ఏం చేశారు? వీళ్ళు వెళ్ళిపోయారు. ఆయన పోయి పోతీఫర్కి కొనుక్కోబడ్డాడు. పోతీఫర్ కొనుక్కున్నాడు ఈయన్ని. పోతీఫర్ ఇంట్లో ఉన్నాడు కొన్ని నెలలుగా, సంవత్సరాల పాటు ఉన్నాడు. అక్కడ తన భార్య తనని హింసించింది, మానసికంగా ఇబ్బంది పెట్టింది, బాధపరిచింది. కానీ మనోడు లొంగలేదు, లెక్క కూడా చేయలేదు. ఎందుకంటే దేవునికి భయపడ్డాడు కాబట్టి. ఆ తర్వాత ఈడు మనకు లొంగేటట్టుగా లేడురా, ఈడిని చంపాలన్న కక్షతో అతన్ని తీసుకుపోయి, ఇదిగో ఇతడు నన్ను బలవంతం చేయబడి తన భర్తకి చెప్పింది. తాను భర్త భార్య మాట లెక్క చేయలా, లేకపోతే చంపేసేవాడు. తీసుకుపోయి ఏం చేశాడు? చెరసాల్లో పడేశాడు. చెరసాల్లో పెట్టిన తర్వాత చెరసాల నాయకుడు ఏం చేశాడు? మొత్తం చెరసాలంతా అతని చేతిలో పెట్టాడు. ఇక్కడ దాకా ఒక లెక్క అయితే దేవుడు ఇక్కడి నుంచి మరొక లెక్క సృష్టించాడు. ఇక్కడ దాకా శ్రమలు, ఎక్కడ దాకా, ఎక్కడ దాకా చెప్పాలా? చెరసాల్లో దాకా శ్రమలే. ఇంచుమించు 7 సంవత్సరాలు అయి ఉండొచ్చు. ఇది తన 17వ ఏట నుంచి ఇంకొక 7 సంవత్సరాలు గడుపుకుంటే 24 నుంచి 25 సంవత్సరాలు ఉండొచ్చు ఆయనకి వయసు. ఈ 25 సంవత్సరాల తర్వాత దేవుడు తన తీసుకుపోయి ఎక్కడ పెట్టాడు? రాజుతో సమానంగా. మొదటి గుర్రము రాజుదైతే రెండో గుర్రం సింహాసనం, మొదటి సింహాసనం అయిందైతే రెండో సింహాసనం అయిందే. ఎవరిది? యోసేపు. తన ఇల్లంతటి మీద ఏమన్నాడు అక్కడ? ఏమన్నాడు?
నీవు నా ఇంటికి అధికారి.
నీవు నా ఇంటికి అధికారివై ఉందువు, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు.
ప్రజలందరూ నీకు.
బా, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను కూడా నన్ను కూడా ఈ శోధనకు కానీ సహించగలిగితే ఆశీర్వదిస్తాడని మీకు తెలియజేస్తున్నాను. ఈ శోధనకి నెగ్గగలిగితే, ఈ శోధనలో నిలబడగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని మీకు తెలియజేస్తున్నాను. ఒక చిన్న ఇబ్బంది వస్తే, ఏమయ్యా ఎక్కడున్నావు నువ్వు, మాకెందుకు ఇలా జరిగింది? కొంతమంది అంటారు మనల్ని. ఏమంటారు తెలుసా? ఒరే నువ్వు పోయి ఆ దేవుణ్ణి నమ్ముకొని ఏం బాగుపడ్డావురా, ఏం బాగుపడ్డావు అని అంటారు. మేము చూడు ప్రశాంతంగా అన్నా ఉన్నాం, నీకేం ప్రశాంతం ఉంది? పనులే ఎప్పుడు చూసా రోగాలు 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 రోగాలని ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్నావా? నిన్న నీ భార్యను చేసుకుపోతే ఈ రోజు నీ కొడుకుని చేసుకుపోతుంది, రేపు నీ కూతురుని చేసుకుపోతావు. ఎక్కడికి? హాస్పిటల్. పనులు లేవు, పైపెచ్చు రోగాలు. ఏం దేవుడు నీ దేవుడు? ఏం కాపాడాడు? బాగు చేస్తాడు బాగు చేస్తాడు సంకలు ఎగరేసుకుంటా పోయే దేవుడు చర్చికని ఏం బాగుపడ్డావు అని అన్నప్పుడు నువ్వేం చెప్పాలో దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో. అని అన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలో, నువ్వు ఎలా స్థిరంగా నిలబడాలో దేవుడి కొరకు తీర్మానించుకో. యోసేపు ఎప్పుడు కూడా దేవుణ్ణి దూషించలా, యోసేపు ఎప్పుడు కూడా దేవుణ్ణి నిందించలా, యోసేపు ఎప్పుడు కూడా దేవుడి మీద నేరం మోపలా. ఏ అరవకు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. ఏ దేవుడు ఆశీర్వదిస్తేనేనా దేవుడు, లేకపోతే దేవుడు కాదా? ఎవరన్నారు? యోబు. ఎవరినే? తన భార్యని. ఏమంది భార్య? ఏంది బతుకు, ఏంది బతుకు, ఇదొక బతుకేనా నీ బతుకు? చల్ల పెంకుతో గోకున్న కొడుకులు 7 పోయారు, కూతుళ్ళు 3 పోయారు, ఉన్న ఆస్తి మొత్తం పోయింది. నీ ముఖం నీ చూసుకున్నావా? ఒకసారి చూసుకోపో అద్దంలో. ఒళ్ళంతా తల మొదలు అరికాల వరకు ఏంటి కురుపులు, అబ్బబ్బబ్బ గబ్బు ఉంది, నీసు వాసన, చీము రక్తం కారుతా ఉంది, చల్ల పెంకుతాడు గోక్కోవటం. అబ్బబ్బబ్బబ్బబ్బ ఏ బతుకాని బతికింది. ఆ దేవుణ్ణి మర్చిపోరాదు.
ఆ దేవుణ్ణి దూషించి సావరాదు అని మాట్లాడితే భార్య, మీరు చెప్పండి ఎలా ఉంటుందో, ఎలా ఉంటుందో చూడండి. ఇలాంటి శ్రమల్లోనే, ఇలాంటి సమస్యల్లోనే నువ్వు నిలబడాల్సింది. యోబులా నిలబడి రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడా లేదో చెప్పండి. హల్లెలూయా! రెండంతల ఆశీర్వాదం. యోసేపుని తీసుకుపోయి గొప్ప స్థానంలో పెట్టలా, గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదుని తీసుకుపోయి సింహాసనం ఎక్కించి రాజు చేయలా. ఏం తక్కువ చేశాడు దేవుడు చెప్పండి? చేయడు దేవుడు ఎప్పుడు. నమ్మాలి, నిలబడాలి, నిలదొక్కుకోవాలి. చచ్చిన పర్వాలా నా ప్రభు కోసం నా నీతిని యధార్ధతను మాత్రం వదలనే వదలను అని చెప్పగలిగితే బిడ్డ నీకోసం దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి రెడీగా ఉన్నాడు. నువ్వు పొందుకుంటావు. చెప్పు గట్టిగా ఆమేన్. హల్లెలూయా.